Welcome to the Maahis world. ఇవాళ మనం కాణిపాకం నుంచి 18 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక పురాతనమైన Anjaneya swamy దేవాలయానికి సందర్శించుకోవడం జరిగింది. ఈ దేవాలయాన్ని Ardhagiri anjaneya swamy అంటారు. ఈ దేవాలయానికి ఒక సిగ్నిఫికెన్స్ ఉంది. మన పురాణాల ప్రకారం అండ్ ఇక్కడ జనాలు చాలా ఈ టెంపుల్ గురించి చెప్పిన విశేషాలు బట్టి అది వాస్తవమా కాదా అని అడిగి తెలుసుకోవడానికి మనం కూడా విజిట్ చేయడం జరిగింది దీని గురించి. ఇక్కడ Anjaneya swamy హిమాలయాల నుంచి ఆ Sanjeevani శ్రీలంకకి తీసుకెళ్తూ ఆన్ the వేలో చిన్న మొక్క ఈ కొండ మీద పడి Ardhagiri గా ఫామ్ అయ్యింది అని చెప్పేసి ఇక్కడ వాళ్ళంతా కూడా చెప్తున్నారు.
Sanjeevani మొక్క అన్నది.
ఇక్కడ Sanjeevani లేక్ అనేది ఒకటి ఉంది, కోనేరు. అక్కడ వాటర్ అనేది తీసుకుంటే సమ్ హెల్త్ ఇష్యూస్ అన్ని కూడా పోతాయి ఇది అని కూడా ఇక్కడ వాళ్ళు చెప్పడం జరిగింది. మరి ఇది ఎంతవరకు వాస్తవం, దీని గురించి మనం ఈ టెంపుల్ పూజారి గారు ఉన్నారు, ఆయన్ని అడిగి మనం అది తెలుసుకుందాం.
సార్ ఇదేనా అండి ఇక్కడ పుష్కర్ని అన్నారు, అక్కడే కదా ఆ వాటర్?
ఈ టెంపుల్ మేడం, ఇటు అవుట్ సైడ్ పుష్కరిణి ఇందాక మనం చూసాం కదా, మళ్ళీ వెళ్ళేటప్పుడు చూపిద్దాం. అదే పుష్కరిణి, అక్కడే ఉంటుంది ఆ వాటర్.
ఓకే.
ఇప్పుడు మనం ఉన్న టెంపుల్ ప్రిమిసెస్ కూడా ఈ Anjaneya swamy టెంపుల్. ఒకసారి టెంపుల్ సరౌండింగ్ అయితే ఒకసారి చూడండి మీరు.
ఓకే. లోపల తీయకూడదు అనుకుంటా కదా video?
Temple inside videos ఎలో చేయరు మేడం.
ఓకే. చెప్పండి పంతులు గారు.
ఓం నమో Ardhagiri వీరాంజనేయ స్వామి దేవతాభ్యో నమః. Ardhagiri వీరాంజనేయ స్వామి వారి దేవాలయ చరిత్ర.
చెప్పండి.
Anjaneya swamy వారు త్రేతాయుగంలో రామరావణ సంగ్రామం జరిగే సమయంలో హిమాలయాల నుంచి లంకకు Sanjeevani పర్వతాన్ని తీసుకెళ్లే సందర్భంలో ఈ యొక్క ప్రాంతంలోకి వచ్చేసరికి భగవత్ సంకల్ప బలం వల్ల ఆ యొక్క పర్వతంలోని కొంత భాగం విరిగి ఇక్కడ పడ్డని చెప్తారు. అలా విరిగిపడ్డ పర్వత భాగమే ఈ మొత్తం కొండ అన్నమాట. అందుకే ఈ కొండకు Ardhagiri అని పేరు. తెలుగులో అరకొండ అంటారు. అట్లా విరిగిపడిన కొండలో సంజీవకరణి, విషలేకరణి, సంధాన అనే రకరకాలైన వనమూలికలన్నీ ఉండేవి చెప్తారు. ఇది జరిగి కొన్ని యుగాలు గడిచిపోయేసరికి ఈ యొక్క వాతావరణం యొక్క ఆటుపోట్లకు తట్టుకోలేకుండా ఆ యొక్క వనమూలికలు భూమిలోకి నిక్షిప్తమైపోయి పాతాళ గంగతో కలిసి జలధార రూపంలో స్వయంభూ పుష్కరిణి ఉద్భవించిందనమాట. అందుకే ఆ యొక్క పుష్కరిణి తీర్థానికి సంజీవరాయ పుష్కరిణి తీర్థంగా పేరు వచ్చింది.
ఓకే.
ఆ తర్వాత ఈ యొక్క క్షేత్ర మహత్యాన్ని గమనించిన మహర్షులు ఈ క్షేత్రం స్వామివారి వరప్రసాదం అని ఇక్కడ స్వామివారిని ప్రతిష్ఠింపజేయడం జరిగిందన్నమాట. సప్తర్షుల్లో ఒకరైనటువంటి కశ్యప మహర్షి ఇక్కడ ఆంజనేయ స్వామివారిని ప్రతిష్ఠించారని చెప్తారు. ఇక్కడ స్వామివారు అత్యంత పురాతనమైన ఆంజనేయ స్వామివారు ఉత్తరముఖంగా ఉంటారు. ఉత్తరముఖంగా ఉండే ఆంజనేయ స్వామివారు విజయకారకుడు, ఆరోగ్య ప్రదాత. మన శారీరక మానసిక సమస్యల్ని భగవత్ సన్నిధిలో విన్నవించుకొని ఆ యొక్క పుష్కరిణీ తీర్థాన్ని తీసుకెళ్ళి సేవించినామంటే స్వామి కృప వల్ల, ఆ యొక్క పుష్కరిణీ తీర్థ ప్రభావం వల్ల మన శారీరక మానసిక సమస్యల నుంచి నివారణ పొందగలుగుతాం. ఇది ఇక్కడ విశేషం.
ఓకే. అన్ని రకాల రోగాలు కూడా పోతాయి అని అంటున్నారు.
స్వామి యొక్క ఈ యొక్క పుష్కరిణీ తీర్థానికి వనమూలిక ప్రభావం ఉంటుంది కనుక ఆ యొక్క తీర్థాన్ని ప్రతిరోజు తెల్లవారుజామున పరగడుపున సేవించడం వల్ల శారీరక మానసిక అనారోగ్యాల నుంచి నివారణ పొందగలుగుతాం. ఇది ఇక్కడ విశేషం.
ఇక్కడున్న శాండ్‌లో కూడా మినరల్స్ ఏవో ఉన్నాయని అంటున్నారు. ఎంతవరకు నిజం?
ఇది Sanjeevani పర్వతంలోని భాగం కనుక ఈ యొక్క పర్వతంలోని ప్రతి మట్టిలో కానీ ప్రతి చెట్టులో కానీ ఆ యొక్క వనమూలిక ప్రభావం ఉంటుందని భక్తుల విశ్వాసం ఉంటుంది. ఆ యొక్క పుష్కరిణి తీర్థంతో కలిపి ఈ యొక్క నల్ల మట్టిని రాసుకొని శరీరానికి తెల్లవారుజామున సూర్యరశ్మి పడే విధంగా ఉండి తర్వాత స్నానం చేసుకొని చాలామందికి అనేక రకాలైన రోగాల నుంచి నివారణ పొందగలం జరిగిందన్నమాట.
సో, ఎంతో పుణ్యం చేసుకుంటే గానీ ఇటువంటి అదృష్టం ఉండదంటారు ఎవరికి. Thank you అండి. మీ పేరు?
సంపత్ అన్నమాట, ఆలయార్చకుడు.
ఓకే.